నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విదేశాలకు వచ్చే వారికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు శుభవార్త చెప్పారు. అలాగే మనం చూసుకుంటే విదేశాలంటే కువైట్ కానీ గల్ఫ్ దేశాలు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలకు మనం చూసుకుంటే భారతదేశం నుంచి ప్రతి సంవత్సరం లక్షల మంది అయితే ఉపాధి మరియు ఉద్యోగం నిమిత్తమైతే వెళుతూ ఉంటారు. ఉద్యోగాలు మరియు చదువుకునేందుకు విదేశాలకు వెళ్లే మన ప్రజలకు అండగా నిలిచేందుకు, మోసపూరిత ఏజెంట్లు కష్టాల నుంచి వారిని కాపాడేందుకు శ్రీకాకుళం కలెక్టరేటులో ప్రత్యేకంగా ఎన్ఆర్ఐ సెల్ను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తెలిపారు. ఇది ప్రవాస భారతీయులు మరియు ప్రభుత్వం మధ్య వారధిగా పనిచేస్తూ ఉంది. వారి భద్రత మరియు శ్రేయస్సును నిర్ధారిస్తూ ఉంది. శ్రీకాకుళం జిల్లా ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఎన్ఆర్ఐ సెల్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నానని చెప్పి మంత్రి గారైతే తెలియజేయడం జరిగింది. అలాగే మంత్రి గారికి ఒక విన్నపం ఏంటంటే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఎన్ఆర్ఐ సెల్ను ఆయా జిల్లా కలెక్టరేట్లలో ఏర్పాటు చేయాలని చెప్పి మనం కోరుతూ ఉన్నాము. ఎందుకంటే గాని ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లా నుంచి మనం చూసుకుంటే కువైట్ కానీ గల్ఫ్ దేశాలు కానీ ఇతర దేశాలకైతే ఉద్యోగం మరియు ఉపాధి నిమిత్తం ప్రతి ఏటా మనం చూసుకుంటే వేల మంది లక్షల మంది అయితే వెళుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క భద్రత మరియు వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే కేంద్ర మంత్రి గారు ప్రస్తుతం మనం చూసుకుంటే ఎన్ఆర్ఐ సెల్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు కేంద్ర మంత్రి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలలో కలెక్టరేట్లలో మనం చూసుకుంటే ఎన్ఆర్ఐ సెల్ను ఏర్పాటు చేసి, అలాగే ఎవరైనా విదేశాలకు వెళ్లాలనుకునే వారికి సూచనలు మరియు సలహాలు, అలాగే వీసా తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలా వెళ్ళాలి, అలా వెళితే అక్కడ ఉన్న చట్టాలు ఏమిటి, అటువంటి వాటి గురించి అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి మంత్రి గారిని కోరుతూ ఉన్నాము. అలాగే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ప్రజలకు మాత్రమే ఎన్ఆర్ఐ సెల్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క విషయంలో చొరవ తీసుకొని ప్రతి జిల్లాలో ఎన్ఆర్ఐ సెల్లు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.